Hi friends, welcome to my channel Balamani Muchatlu. So ఇప్పుడైతే మా పని అయితే అయిపోయింది. ఇక ఖాళీగా ఉన్నామని ఏం చేయాలో తోయక ఏం చేసినామంటే మేము నలుగురం కలిసి వీడియో అయితే తీస్తున్నాం నా ఛానల్కి. సో ఇప్పుడు మేము తీసే వీడియో short film టైప్ ఉంటుంది. సో ఆ వీడియో వచ్చేసి నా ఛానల్లోనే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, బాయ్.
సో ఓకే ఫ్రెండ్స్, అందరికీ గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు మనం బాలమణి ముచ్చట అయితే ఒక వీడియో అయితే షూట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో వీడియో వచ్చేసి అరుగు మీద ముచ్చట్లు అనే ఒక లేడీస్ కాన్సెప్ట్ అనమాట. మామూలుగా లేడీస్ అందరూ అరుగు పైన కూర్చొని మంది గురించి మాట్లాడుకుంటారు కాబట్టి సో ఆ టాపిక్ ఎంచుకొని సో వీళ్ళ నలుగురు పైన అయితే ఒక short film ఒక ఏమంటారు స్టోరీ అయితే రాసిన. ఇప్పుడైతే ఆ స్టోరీ అయితే నేనైతే తీస్తున్నా ఫ్రెండ్స్. సో అన్న మా బాలమణి హెడ్ అనమాట. సో వీరందరూ వాళ్ళ దోస్తులు. సో ఇప్పుడు వీరిద్దరు కొట్లాడుకుంటారు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్,
ఎందుకు ఎందుకు కొట్లాడుకుంటారు ఏంది అనేది వీడియో వచ్చినాక మీకే తెలుస్తుంది.
వీడియోలో చూడండి.
ఓకేనా?
నిజంగానే అడుగుతా రేపటి నుంచి.
ఏంటి
మూడు వందలు ఇచ్చేది లేదు నీకు, ఓన్లీ ఇల్లనే. రేపటి నుంచి అడిగేవాడు.
ఒకసారి చెప్పు, డైలాగ్ చెప్పు మళ్ళీ.
ఆ అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది? నీ ఇంట్లోకెళ్ళి మన దొంగతనం చేసుకుని తె- తెచ్చుకున్నట్టు మాట్లాడుతున్నావు. నా సంసారం నా ఇష్టం. ముందైతే నీకు ఇచ్చిన మూడు వందలు ఇయ్యు.
వచ్చింది డైలాగు.
ప్రాక్టీస్ చేసింది ఇలా.
రెడీ one ready one two action.
నువ్వు కూడా వస్తున్నావు ఓకేనా?
అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముందే? నీ ఇంట్లోకెళ్ళి మన దొంగతనం చేసుకుని తెచ్చుకుని మా- తెచ్చుకున్నట్టు మాట్లాడుతున్నావు. నా సంసారం నా ఇష్టం లేదా?
నవ్వినావు నవ్వినావు. ఇక్కడ మాట్లాడుతున్నావు కాదు, కన్ఫ్యూజ్ అవుతున్నావు కదా.
ఆ.
అయితే కట్ చేసుకో. నీకు నీకు ఎట్లా వస్తే అట్లనే చెప్పు.
వచ్చి నీకు వచ్చింది.
నీకు అంటే కంటెంట్ అయితే అదే స్టో డైలాగ్ మాత్రం అదే ఉండే కానీ నీకు అది రాకపోతే
నీ ఇంట్లోకి ఏమన్నా దొంగతనం చేసి తెచ్చుకుంటున్నానా?
అట్లే నీకు ఎట్లా వస్తే అట్లా చెప్పు, కానీ డైలాగ్ మాత్రం ఆ స్పీడ్లో చెప్పాలి, ఆ ఫ్లోలో చెప్పాలి. రెడీ?
దొంగతనం చేసి తెచ్చుకుంటున్నా. నా సంసారం నా ఇష్టం. ముందైతే నీకు ఇచ్చిన మూడు వందలు ఇయ్యు నాకు.
మనిషి కంటిన్యూగా తీసుకుందా ఏంది?
ఇంకోసారి చెప్పు డైలాగ్ చెప్పు.
నొప్పి రాలే.
ఇంకో
మేము ఆపుతాం వచ్చి
అంటే అంటే టోను అంతే పెద్ద టోను కొంచెం కొంచెం తగ్గి వాయిస్ కొంచెం తగ్గి అంటే అదే అదే
వాయిస్ తగ్గించాలా? అబ్ జారా జా. నేను చూసి సిగ్గుపడుకుని ఉంటారా?
వన్ వన్ టూ యాక్షన్.
ఆ అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది? నీ
అశ్విని నవ్వుతున్నామ్మా. ఇంకోసారి.
మొత్తం మీకు పడుతున్నాను మెల్ల ఇట్లా అదే నా ఫేవరెట్ ప్లస్.
ఏ అట్లనే అనాలి, మెల్లగా అంటే రాదే.
అట్లా ఎమోషన్ రాదే మరి.
ఏం కాదు ఆమె అట్లా అన్నప్పుడు నువ్వు నువ్వు ఇట దానికి యాక్సెప్ట్ చెయ్యి.
ఆ, సరే.
అంటే నువ్వు కూడా కొంచెం సీరియస్నెస్ చూపించాలి ఆమెకి. Ready one two action.
ఆ అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేముంది?
కాదు, మొత్తం పీకుతున్నా చెయ్యిని.
ఏమన్నా దొంగతనం చేసుకుంటున్నా? నా సంసారం నా ఇష్టం. ఫస్ట్ అయితే నీకు ఇచ్చిన మూడు వందలు పీకి పీకిన చేయదు.
చూసినాక పీకి పీకిన చెయ్యి చేసింది.
ఇప్పుడు నేను అన్నందుకు నువ్వు అంటున్నావా? ఏదో లక్ష రూపాయలు ఇచ్చిండు మాట్లాడుతున్నావు, ఇచ్చింది మూడు వందలు పడేస్తుంది నీ పైసలు నీకు. అట్లా చెప్పు ఒకసారి.
ఆమె పోయింది కదా.
నువ్వు కై రిహార్సల్ చెయ్యి.
అంటే ఇప్పుడు నేను అన్నందుకే నువ్వు అట్లా అంటున్నావా? ఏదో ఇచ్చి లక్షలు లక్షలు ఇచ్చినట్టు ఇచ్చిందే మూడు వందలు పాడేస్తే నీ మూడు వందలు నీకు.
చప్పట్లు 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 సింగిల్ టేక్ అయిపోయింది మా అశ్విని.
అనుకో అనుకో, చెప్పు డైలాగ్
పాపం రజితక్క చూడండి ఎట్లా కూర్చుంది.
అంటే నువ్వు అంటే నువ్వు ఇప్పుడు ఇచ్చి అంటే నేను అన్నందుకు ఇప్పుడు నువ్వు అంటున్నావా రోడ్డు మీద ఏదో లక్షలు లక్షలు అప్పించినట్టు?
చెప్పు. అంటే నేను అన్నందుకు నువ్వు అంటున్నావా? నేను అన్నందుకు అంటున్నావా?
లక్ష లక్ష అడిగి లక్ష రూపాయలు అప్పించినట్టు.
నేను అన్నందుకు నేను అన్నందుకు నువ్వు అడుగుతున్నావు ఇప్పుడు రోడ్డు మీద.
నేను ఒకసారి చూస్తా, ఇక ఫస్ట్ చెప్పు.
అంటే ఇప్పుడు నేను అన్నందుకు నువ్వు నన్ను అడుగుతున్నావు రోడ్డు మీద. చెప్పు ఒకసారి.
అంటే ఇప్పుడు నేను అన్నందుకు నన్ను అడుగుతున్నావు రోడ్డు మీద ఏదో లక్షలు లక్షలు ఇచ్చినట్టు, మూడు వందలే నువ్వు ఇచ్చింది, పాడేస్తే నీ నీకు.
ఏదో లక్ష లక్షలు ఇచ్చినట్టు మూడు వందలే నువ్వు ఇచ్చింది పడి. అది డైలాగ్, అట్లుండాలి డైలాగ్. రాయే బాగా వీడికి వచ్చి రోజులు పెడుతురు.
ఆగంటే ఓ ముచ్చట చెప్దామంటే గీడికొచ్చి లొల్లి పెట్టుకుంటారు.
Okay done. Ready రెడీయా అశ్విని? సీరియస్ ఉండే. ఇప్పుడు నేను ఆమె తిట్టింది, నువ్వు ఆమె ఇప్పుడు రివెంజ్ తీసుకోవాలి నువ్వు.
ఆ ఊకేగా పైసలు పైసలు అట్టు వేసుకుంటుంది.
అశ్విని పగ తీసుకుంటుంది అటు పోయి.
అది
పారే వీడియో అయిపోయినాక మూడు వందలు అదే చెప్తా.
చీరలే ఏ కాదు, చీరలే ఊకే అడుగుతుంది, ఇడలి ఇలా ఇడలి ఇలా అంటుంది.
ఆ మళ్ళీ ఎవరుకుంటారు రెండు నెలల నుంచి చెప్పపోతే
రెడీ రెడీ బాగా మంచిగా వస్తుంది చేతి.
అదే
Ready one two. అంటే ఇగో చేతులు చేతులు ఉండాలి మెయిన్. చేతులు ఆడిస్తేనే మన ఫేస్ ఎక్స్ప్రెషన్ మంచిగా వస్తాయి.
అంటే ఇప్పుడు నేను అడిగినందుకు
Ready one two action.
అంటే ఇప్పుడు నేను అన్నందుకు అంటున్నావా రోడ్డు మీద లేదో లక్షలు లక్షలు అప్పించినందుకు ఇచ్చిన మూడు వందలు
ఇచ్చినందుకు కాదు,
ఇచ్చినట్టు
ఇచ్చినట్టు
అంటే అంటే నేను అన అంటే నేను అన్నందుకు ఇప్పుడు నా రోడ్డు మీద నువ్వు
అడుగుతున్నావా రోడ్డు మీద?
అడుగుతున్నావా నన్ను రోడ్డు మీద పైసలు?
పైసలు అడుగుతున్నావా అంటే ఇట్లా స్లోగా. Ready one two action.
అంటే ఇప్పుడు నేను అన్నందుకు
సీరియస్ అంటే అనేది నుంచే కోపం నాకు స్టార్ట్ కావాలి.
సరే
వన్ యాక్షన్.
అంటే ఇప్పుడు
అరే అశ్విని మంచి ఫ్లోర్ అయిపోయి కదా, అదే అవుతుంది లాస్ట్.
అన్నాక నవ్వింది.
నెక్స్ట్.
నాదేనా?
సో ఓకే ఫ్రెండ్స్, చూసిరా మా ఊరు ఫస్ట్ టైం short film అయితే వీళ్ళందరూ ఫస్ట్ టైం అయితే యాక్ట్ చేస్తారు.
అయిపోయిందా?
ఇక వీళ్ళందరూ ఫస్ట్ టైమే, కానీ డైలాగ్ మాత్రం మంచిగా చెప్తారు.
అయిపోయిందా?
అంటే ఒకటి రెండు సార్లు చూపించుకుంటారు కానీ డైలాగ్ మాత్రం పర్ఫెక్ట్ చెప్తారు. అందరికి క్లాప్స్, వీళ్ళకి క్లాప్స్ కొట్టుర్రు. ఫస్ట్ టైం మంచి వీడియో తీస్తారు.
పోతే.
అంటే ఎవరి దాలే కొట్టుకుంటారు.
అప్పట్లో కొట్టుకోరు, మీరు మీరు కొట్టుకోరు, మంచి డైలాగ్ చెప్తారు.
ఓ సూపర్ చేస్తున్నారు.